ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే ఆటోమేటిక్ మోటార్ స్విచ్చింగ్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇందులో మొత్తం అన్ని ఇంటర్లాక్సే ఉంటాయి. సో మీరు నేర్చుకుంటే చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. సో మీకు ఇది నార్మల్గా చూపించాను, సాఫ్ట్వేర్లో చేసి చూపించాను, యానిమేషన్లో చూపించాను, సాఫ్ట్వేర్ చేసి చూపించాను. సో ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ లైక్ చేయట్లేదు. అలాగే ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ లైక్ చేసుకుంటే ఛానల్ కొంచెం గ్రోత్ అనేది ఉంటుంది అనమాట. అందరికీ ఈ వీడియో అనేది రీచ్ అవ్వాలి, అది నా ఉద్దేశం. ఓకే, సో మీరు వీడియో చూడండి, ఏమైనా డౌట్స్ ఉంటే మళ్ళీ నన్ను అడగండి, నేను మీకు క్లియర్ చేస్తాను. Okay, right.
ఈరోజు నేను మీకు ఆటోమేటిక్ మోటార్ స్విచ్చింగ్ ఏ విధంగా చేయాలో ఈరోజు నేను మీకు చెప్తాను. కొన్ని ఇండస్ట్రీస్లో ఎలా ఉంటాయంటే మోటార్స్ రెండు మోటార్లు ఉన్నాయనుకోండి, ఒక మోటార్ కొంత టైం వరకు ఆన్ అవ్వాలి. ఆ టైం అయిపోగానే ఆ మోటార్ ఆగిపోయి ఇంకొక మోటార్ అనేది ఆన్ అవ్వాలి. ఇలాగా ఆ టైమింగ్ ప్రకారంగా మోటార్స్ అనేవి ఆన్ అవ్వడాన్ని మనం ఏమంటామంటే ఆటోమేటిక్ మోటార్ స్విచ్చింగ్ అని అంటాం. సో దీన్ని ఏ విధంగా వైరింగ్ చేయాలో ఈరోజు నేను మీకు క్లియర్గా చూపిస్తాను. సో వీటికి కావాల్సినవి ఏంటి? Control MCB, cyclic timer, auxiliary contactor, MPCB, selector switch, power contactor, 3 phase motor. Okay, so wiring చూడండి. సో ఫస్ట్ నేను ఏం చేశాను, ఫేస్ తీసుకొని వచ్చి ఎంసీబీ ఇన్పుట్ టెర్మినల్లో ఇచ్చాను. ఎంసీబీ అవుట్పుట్ టెర్మినల్ నుంచి సెలెక్టర్ స్విచ్ ఎన్ఓ ఎలిమెంట్లో ఇచ్చాను. ఓకే, ఎంసీబీకి సెలెక్టర్ స్విచ్కి మిడిల్లో మనం ఎమర్జెన్సీ స్టాప్ పుష్ బటన్ కూడా వాడచ్చు. Okay, select switch NO element output నుంచి MPCB 1 auxiliary contact NO ఇన్పుట్లో ఇచ్చాను. MPCB 1 auxiliary contact NO output నుంచి MPCB 2 auxiliary contact NO ఇన్పుట్లో ఇచ్చాను. ఓకే, సో ఇవి ఏంటంటే ఇంటర్లాకింగ్ అనమాట. ఈ రెండు మోటార్లు, రెండు ఎంపీసీబీల్లో ఏ ఎంపీసీబీ ఆగిపోయినా, ఆఫ్ అయినా, ట్రిప్ అయినా ఈ యొక్క టైమర్ సర్క్యూట్ అనేది ఆటోమేటిక్ మోటార్ స్విచ్చింగ్ అనేది అవ్వదు. ఎందుకంటే ఎంపీసీబీలు అనేది ఇంటర్లాకింగ్ చేసాం. ఏ ఎంపీసీబీ ట్రిప్ అయినా మీకు సప్లై అనేది వెళ్ళదు. MPCB 2 auxiliary contact NO output నుంచి టైమర్ A1కు ఉంది కాబట్టి, ఓకే, MPCB 1 ఆగిపోయినా టైమర్కి A1కి సప్లై వెళ్ళదు. MPCB 2 ఆగిపోయినా టైమర్కి సప్లై వెళ్ళదు. ఓకే, సో ఇక్కడ మనం ఏం చేసాం, MPCB 2 auxiliary contact NO output నుంచి A1కి ఇచ్చాం. ఓకే, సో ఇక్కడ ఇప్పుడు మనం ఈ టైమర్తో ఈ యొక్క మోటార్లని కంట్రోల్ చేస్తున్నాం అనమాట, సైక్లిక్ టైమర్తో.
ఇప్పుడు మీరు చూడండి 15కి ఇచ్చాను. ఓకే, 15 అనేది కామన్. 15కి ఏమి ఇచ్చాను, ఫేస్ ఇచ్చాను అనమాట. సో MPCB2 output terminal నుంచి వచ్చిన ఫేస్ ఏదైతే ఉందో టైమర్ యొక్క A1కి టైమర్లో ఉన్న 15 నంబర్ టెర్మినల్కి ఇచ్చాను. 15 అనేది కామన్ అనమాట. దేనికి కామన్? 16, 18కి కామన్ అనమాట. ఓకే, 25 అనేది కామన్, 26కి 28కి కామన్. సో 16, 18 అనేది ఒకటి NO అయితే ఒకటి NC ఉంటుంది అనమాట. ఒకటి ఓపెన్లో ఉంటే ఒకటి క్లోజింగ్లో ఉంటుంది. ఓకే, సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను, 16 నంబర్ టెర్మినల్ నుంచి ఒక వచ్చే ఫేస్ తీసుకొని ఆక్సిలరీ కాంటాక్టర్ K1 NC టెర్మినల్లో ఇచ్చాను అనమాట. NC input టెర్మినల్లో ఇచ్చాను. ఓకే, సో దీని తర్వాత NC output నుంచి ఆక్సిలరీ కాంటాక్టర్ K2 A1 టెర్మినల్లో ఇచ్చాను. ఇక్కడ చూడండి, ఆక్సిలరీ కాంటాక్టర్ K1 ఆఫ్లో ఉంటే మాత్రమే ఆక్సిలరీ కాంటాక్టర్ K2 అనేది ఆన్ అవుతుంది. సో ఇక్కడ మీరు ఆఫ్లో ఉంటే NC normally క్లోజ్డ్గా ఉంటుంది, ఆన్లో ఉంటే NC కాస్త NO అయిపోద్ది. ఓకే, ఇది గుర్తుంచుకోండి. ఇది ఒక ఇంటర్లాక్, ఎంపీసీబీల దగ్గర ఉన్నది ఒక ఇంటర్లాక్. ఓకే, సో దీని తర్వాత ఏం చేస్తున్నా, 18 నంబర్ టెర్మినల్ నుంచి ఒక ఫేస్ వైర్ తీసుకొని ఆక్సిలరీ కాంటాక్టర్ K2 NCలో ఇచ్చామన్నమాట. So auxiliary contactor K2 NC output నుంచి ఆక్సిలరీ కాంటాక్టర్ K1 A1లో ఇచ్చాము. ఓకే, దీని తర్వాత న్యూట్రల్ అనేది మూడింటికి కలిపేసాం. ఓకే, సో ఇది సర్క్యూట్ అనేది అయిపోయింది. ఇక్కడ మీరు చూడండి, ఈ టైమర్ అనేది ఈ యొక్క కాంటాక్టర్లు ఏవైతే ఉన్నాయో ఆక్సిలరీ కాంటాక్టర్లని సైక్లిక్గా ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ చేస్తుంది అనమాట. సో K1 on అయితే K1 on అయినప్పుడు K2 అనేది ఆఫ్లో ఉంటుంది, K2 అనేది ఆన్లో ఉన్నప్పుడు K1 అనేది ఆఫ్లో ఉంటుంది. సో ఇప్పుడు మనం ఫ్రెండ్స్ మీకు చూపించింది ఇందులో సాఫ్ట్వేర్లో మీకు చేసి చూపిస్తున్నాను. Q2 Q3 అనేవి ఎంపీసీబీలు అనమాట. సో L1 అంటే ఫేస్, దాని తర్వాత MCB control MCB, దాని తర్వాత సెలెక్టర్ స్విచ్, సెలెక్టర్ స్విచ్ తర్వాత MPCB Q2 MPCB auxiliary contact NO, ఇంకొక MPCB auxiliary contact NO. దీని తర్వాత టైమర్ నుంచి కామన్ 15కి వెళ్ళింది, 15 నుంచి ఒకటి 16 ఒకటి 18. ఓకే, సో దీని తర్వాత మళ్ళీ contactor auxiliary contactor K1, auxiliary contactor K2. So timer 15 నుంచి, ఓకే, సో టైమర్లో 15 నుంచి ఇక్కడ ఇచ్చాను కదా 16 నుంచి, ఇది టైమర్ 16 నుంచి ఏం చేసాం, ఆక్సిలరీ కాంటాక్టర్ K1 NC నుంచి K2 A1కి కలిపాము. అలాగే టైమర్ 18 నెంబర్ టెర్మినల్ నుంచి ఆక్సిలరీ కాంటాక్టర్ K2 NC నుంచి కాంటాక్టర్ K1 A1 టెర్మినల్కి కలిపేసాం. సో న్యూట్రల్ కలిపేసాం ఫైనల్గా. ఇప్పుడు దీన్ని నేను ఆన్ చేస్తున్నాను చూడండి. సో ఆన్ చేశాను, MCB on చేశాను, సెలెక్టర్ స్విచ్ 1లో పెట్టుకున్నాను. సో ఇక్కడ మీరు చూడండి, ఎంపీసీబీలు రెండు ఆన్లో ఉంటేనే సర్క్యూట్ అనేది ఆన్ అవుతుంది, లేకపోతే ఆఫ్ అయిపోద్ది మొత్తం. ఓకే, ఈ విధంగా వైరింగ్ అయితే చేశాను. ఇక్కడ మీరు చూడండి, ఒకటి ఆన్లో ఉంటే ఇంకొకటి ఆఫ్లో ఉంటుంది. K1 ఆన్లో ఉంటే K2 అనేది ఆఫ్లో ఉంటుంది, K2 ఆన్లో ఉంటే K1 అనేది ఆఫ్లో ఉంటుంది. సో ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మీరు దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు చేసుకోండి వైరింగ్ అనేది. సో ఇది ఒక వన్ ఆఫ్ the application అనమాట. ఓకే, పోయింది. దీని తర్వాత మనం పవర్ కాంటాక్టర్స్కి కంట్రోల్ వైరింగ్ చేయాలి. ఓకే, అది ఎలాగో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. సో ఇక్కడ వరకు మీకు క్లియర్గా అర్థమైంది కదా, ఫస్ట్ స్టెప్ అనేది అయిపోయింది కదా. ఇప్పుడు మోటార్ 1 మోటార్ 2 అని ఉన్నాయి కదా, K1 K2 అనేవి పవర్ కాంటాక్టర్ 1 పవర్ కాంటాక్టర్ 2. ఇప్పుడు మీకు ఇక్కడ చూడండి, ఆక్సిలరీ కాంటాక్ట్స్ K1 K2 ఏవైతే ఉన్నాయో వాటి యొక్క న్యూట్రల్ అనేది కలపలేదు. ఇప్పుడు ఫైనల్గా కలుపుదాం అని చెప్పేసి ఇక్కడ మీరు చూడండి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను, ఫేస్ వైర్ ఏదైతే ఉందో డైరెక్ట్గా ఫేస్ నుంచి ఇక్కడ నేను ఏం చేస్తున్నాను, ఎంసీబీ నుంచి తీసుకోండి. ఇక్కడ నేను ఫేస్ నుంచి తీసుకున్నాను, పర్వాలేదు, ఏం ప్రాబ్లం లేదు. సో ఎంసీబీ నుంచి తీసుకుంటే ప్రొటెక్షన్ అనేది ఉంటుంది. ఇక్కడ మీరు ఎంసీబీ నుంచి తీసుకోండి, కంట్రోల్ ఎంసీబీ అవుట్పుట్ నుంచి తీసుకోండి. ఓకే, సో ఇక్కడ నేను డైరెక్ట్ తీసుకున్నాను. సో ఇక్కడ మీరు ఏం చేస్తారు, auxiliary contactor K1 NO contact నుంచి కాంటాక్ట్కి ఇవ్వండి phase first. NO contact output ఏదైతే ఉందో పవర్ కాంటాక్టర్ K1 ఏదైతే ఉందో దాని NC టెర్మినల్లో ఇవ్వండి. దాని యొక్క అవుట్పుట్ తీసుకుని వచ్చి పవర్ కాంటాక్టర్ K2 A1లో ఇవ్వండి. ఇక్కడ కూడా సేమ్ ఇంటర్లాకింగ్ చేసాం. ఇక్కడ ఏమైంది, K1 ఆఫ్లో ఉంటే K2 అనేది ఆన్ అవుతుంది. సేమ్ అలాగే ఆక్సిలరీ కాంటాక్టర్ K2లో NOకి ఇవ్వండి, NOలో ఫేస్ ఇవ్వండి. దాని అవుట్పుట్ తీసుకొని వచ్చి auxiliary contactor K2, auxiliary contactor K2 ఏదైతే ఉందో దాని NCకి ఇవ్వండి. NC output నుండి ఆక్సిలరీ కాంటాక్టర్ K1 A1కి ఇవ్వండి. ఓకే, ఇక్కడతో మీ సర్క్యూట్ అనేది అయిపోయింది. ఫైనల్గా అన్నిటికీ న్యూట్రల్ అనేది కలిపేసాం. ఓకే, అయిపోయింది కదా. సో ఇది ఫైనల్ అనమాట. సో ఇప్పుడు మీకు సాఫ్ట్వేర్లో చూపిస్తాను ఇది ఎలా పనిచేస్తుంది అనేది. ఓకే, మీకు స్టెప్ 1 అర్థమైంది కదా. సో స్టెప్ 2 ఏంటంటే పవర్ కాంటాక్ట్స్కి కంట్రోల్ వైరింగ్ అనేది చేస్తాం. సో పవర్ కాంటాక్టర్స్ ఎలా ఆన్ అవుతాయి అంటే ఆక్సిలరీ కాంటాక్ట్స్ త్రూగా ఆన్ అవ్వాలన్నమాట. సో ఆక్సిలరీ కాంటాక్టర్ 1 ఆన్ అయితే ఆక్సిలరీ కాంటాక్టర్ K1 on అయినప్పుడు ఏం ఆన్ అవ్వాలి? KM2 అనేది ఆన్ అవ్వాలి. ఆక్సిలరీ కాంటాక్టర్ K2 on అయినప్పుడు KM1 అనేది ఆన్ అవ్వాలి. ఓకే, సో ఈ విధంగా K1 on అయినప్పుడు మోటార్ 2 అనేది ఆన్ అవుతుంది, K2 on అయినప్పుడు మోటార్ 1 అనేది ఆన్ అవుతుంది. అది ఎలాగో చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తాను. సో MCB on చేశాను. ఇక్కడ ఫ్యూజ్ యూనిట్లు రెండు ఆన్ చేస్తున్నాను, రెండు మోటార్లవి. MPCBలు కూడా ఆన్ చేస్తున్నాను. సెలెక్టర్ స్విచ్ ఆన్ చేస్తున్నాను, 1లో పెడుతున్నాను. ఇప్పుడు చూడండి, MPC auxiliary contactor K1 on అయినప్పుడు మోటార్ 2 అనేది ఆన్ అయింది, K2 on అయినప్పుడు మోటార్ 1 అనేది ఆన్ అయింది. ఓకే, సో వైరింగ్ చాలా చాలా ఈజీ అనమాట ఇది. ఓకే, సో చూపిస్తాను చూడండి. ఇది జస్ట్ ఇంటర్లాకింగ్ చేశాను. Auxiliary contactor K1 NC auxiliary contact NO auxiliary కాంటాక్ట్కి face input in face ఇచ్చాను. దాని యొక్క అవుట్పుట్ తీసుకొని వచ్చి KM1 power contactor K1 NC auxiliary కాంటాక్ట్కి ఇచ్చాను ఇన్పుట్లో. దాని యొక్క అవుట్పుట్ తీసుకొని వచ్చి KM2 A1కి ఇచ్చాను. సేమ్ అలాగే K2 auxiliary contact NO తీసుకొని NOలో ఇచ్చాను ఒక ఫేసు, దాని అవుట్పుట్ తీసుకొని వచ్చి KM2 power contactor K2 auxiliary contact NCకి ఇచ్చాను. దాని నుంచి KM1 power contactor K1 NOకి A1కి ఇచ్చాను అనమాట. ఇంతే వైరింగ్, ఇంటర్లాకింగ్ జస్ట్ మొత్తం. సో ఒకటి ఆన్ అయినప్పుడు ఇంకోటి ఆన్ అవ్వదు అనమాట. సో చూడండి, మళ్ళీ ప్లే చేస్తుంది చూడండి దీన్ని. సో చూడండి, ఇక్కడ MPCB ఒకటి ఆన్ చేసినా కూడా మనం ఆన్ చేయలేము. సో ఒకటి ఆన్ చేస్తే ఆన్ అవుతుందండి, రెండు ఆన్ చేయాలి. సో రెండు ఆన్ చేస్తేనే ఆన్ అవుతుంది. సపోజ్ ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఏదో మోటార్ ఏదో ట్రిప్ అయిపోయింది. సో మోటార్ ట్రిప్ అయిపోతే రెండు ఆగిపోయినాయి, ఆన్ అవుతుందంటే సర్క్యూట్ మొత్తం ఆగిపోయింది. ఇప్పుడు మీరు ఏం చేయాలి అంటే దీన్ని మళ్ళీ రీసెట్ చేస్తే సర్క్యూట్ మొత్తం ఆన్ అవుతుంది అనమాట మళ్ళీ. ఓకే, సో దీన్ని మొత్తం రీసెట్ చేస్తే సర్క్యూట్ మొత్తం మళ్ళీ ఆన్ అవుతుంది చూడండి. సో ఫ్యూజ్ కూడా ట్రిప్ అయిపోయింది కాబట్టి ఆన్ అవ్వలేదు ఫ్యూజ్ కూడా. ఇప్పుడు చూడండి. ఓకే, సో ఇప్పుడు మీరు చూడండి అన్నీ ఆన్ అవుతున్నాయి. సో ఇప్పుడు మీరు మెయింటెనెన్స్ చేసినప్పుడు ఇది ఎలా ఉపయోగపడుతుంది సార్? మీరు ఏ MPCB trip అయిపోయినా మొత్తం సర్క్యూట్ అంతా ఆగిపోద్ది కదా అని అంటున్నారు కదా, మీకు డౌట్ రావచ్చు. అప్పుడు మీరు ఏం చేయాలంటే ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఈ సర్క్యూట్లో ఏమైనా మెయింటెనెన్స్ చేయాలనుకుంటే మీరు ఏం చేయాలంటే ఇక్కడ ఎమర్జెన్సీ స్టాపులు పెట్టుకోండి. ఇక్కడ మీరు చూడండి KT1. Okay, so KT1 timer యొక్క NONCలు ఉంటాయి కదా, 16, 18. ఆ 16లో 16 నుంచి ఒక ఎమర్జెన్సీ స్టాప్ తీసుకోండి. ఇప్పుడు ఫర్ సపోజ్ నేను ఇక్కడ ఎమర్జెన్సీ స్టాప్ ప్రెస్ చేశాను చూడండి, ఇప్పుడు ఒక మోటరే ఆన్ అవుతుంది అనమాట. సో ఇక్కడ మీరు చూడండి, ఒక మోటరే ఆన్ అవుతుంది చూడండి, అది ఆన్ అవ్వదు, ఇది ఆగిపోయినా ఇది ఆన్ అవ్వదు, ఇంకొక సర్క్యూట్ అనేది ఆన్ అవ్వట్లేదు చూసారా. సో అక్కడ మీకు కనబడుతుందా?
సో ఒక సర్క్యూట్ ఆన్ అవుతుంది. అప్పుడు మీరు ఏం చేయాలి, మెయింటెనెన్స్ సమయంలో ఎమర్జెన్సీ ప్రెస్ చేసుకొని మిగతా పంపు ఏదైతే ఉందో దాని టైమింగ్ పెంచండి. అప్పుడు టైమింగ్ పెంచితే ఆ పంపు కంటిన్యూస్గా రన్నింగ్ ఉంటుంది. ఓకే, సో మీకు ఆ ఎమర్జెన్సీ టైంలో ఈ ఎమర్జెన్సీ చూసారా, మళ్ళీ ఈ ఎమర్జెన్సీ రిలీజ్ చేసేస్తే 2 పంపులు మళ్ళీ ఆన్ అయిపోతాయి. చూసారా, టైమింగ్ ప్రకారంగా పంపులు రెండు ఆన్ అవుతున్నాయి. ఈ విధంగా మనం వీటికి ఎమర్జెన్సీలు సెట్ చేసుకుంటే చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఏదైనా పంపు మెయింటెనెన్స్లో ఉన్నప్పుడు ఆ పంపు టైమింగ్ కూడా ఇది రన్ అవ్వాలి. అప్పుడు మనం ఏం చేయాలంటే ఈ టైమింగ్ అనేది పెంచుకోవాలి. ఓకే, టైమింగ్ పెంచుకుంటే మీకు చాలా బాగా మెయింటెనెన్స్ చేసే సమయంలో ఉపయోగపడుతుంది అనమాట. ఇలా ఎమర్జెన్సీ స్టాపులు పెట్టుకొని మెయింటైన్ చేసుకుంటే మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఓకే.